Hello everyone, welcome to Jm Studies. ఈ వీడియోలో మనం 2024 జూలై 25, 26వ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. National Mission on Cultural Mapping ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ మంత్రిత్వ శాఖ ద్వారా నిర్వహించబడుతుంది? కరెక్ట్ ఆన్సర్ సాంస్కృతిక మంత్రిత్వ శాఖ. సాంస్కృతిక మ్యాపింగ్పై నేషనల్ మిషన్ సాంస్కృతిక మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో భారతదేశం అంతటా 6.5 లక్షల గ్రామాల సాంస్కృతిక వారసత్వాన్ని జాబితా చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. IT ప్రారంభించబడిన ప్లాట్ఫారంలో కళాకారులు, కళారూపాలు మరియు వనరుల సమగ్ర డేటాబేస్ను రూపొందించడం ఈ చొరవలో ఉంటుంది. సాంస్కృతిక వారసత్వ అవగాహనను పెంచడం, గ్రామాల సాంస్కృతిక ప్రొఫైల్ను మ్యాపింగ్ చేయడం, జాతీయ కళాకారుల రిజిస్ట్రేషన్ రూపొందించడం మరియు సాంస్కృతిక నిశ్చితార్థం కోసం వెబ్ పోర్టల్ మరియు మొబైల్ యాప్ను అభివృద్ధి చేయడం వంటి లక్ష్యాలు ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించే కార్బన్ బార్డర్ అడ్జస్ట్మెంట్ మెకానిజం ఏ సంస్థకు సంబంధించినది? Correct answer European Union. Paris ఒప్పందం స్ఫూర్తితో యూరోపియన్ యూనియన్ యొక్క కార్బన్ బార్డర్ అడ్జస్ట్మెంట్ మెకానిజం వైరుధ్యాలను ఆర్థిక సర్వే గుర్తించింది. CBAM అనేది కార్బన్ ఇంటెన్సివ్ ఉత్పత్తులపై EU సుంకం దిగుమతి చేసుకున్న వస్తువులు వాటి కార్బన్ ఉద్గారాలు చెల్లించేలా చేస్తుంది. దేశీయ ఉత్పత్తులతో వాటి కార్బన్ ధరలను సమలేఖనం చేస్తుంది. EU దిగుమతిదారులు తప్పనిసరిగా ఎండెడ్ ఉద్గారాల ఆధారంగా కార్బన్ సర్టిఫికేట్లను కొనుగోలు చేయాలి. ఇది కార్బన్ ఉద్గారాలను సముచితంగా ధర నిర్ణయించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా క్లీనర్ ఉత్పత్తిని ప్రోత్సహిస్తుంది. EU యొక్క వాతావరణ లక్ష్యాలను అణగదొక్కకుండా నిరోధించడం CBAM లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల దేశంలోని 500వ కమ్యూనిటీ రేడియో స్టేషన్ ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer Aizawl. July 25, 2024న కేంద్ర సమాచార మరియు ప్రసార మంత్రి అశ్విని వైష్ణవ్ 10వ జాతీయ కమ్యూనిటీ రేడియో అవార్డు విజేతను ప్రకటించారు. మరియు మిజోరంలోని ఐజ్వాల్లోని Indian Institute of Mass Communication భారతదేశం యొక్క 500వ కమ్యూనిటీ రేడియో స్టేషన్ ప్రారంభించారు. ఆప్నా రేడియో 90.0 FM పేరుతో ఇది వాతావరణ నవీకరణలు, ప్రభుత్వ పథకాలు మరియు వ్యవసాయ సమాచారాన్ని అందిస్తుంది. కమ్యూనిటీ రేడియోలు పబ్లిక్ మరియు కమర్షియల్ రేడియోలా కాకుండా పోషకాహారం మరియు ఆరోగ్యం వంటి సమస్యపై దృష్టి సారిస్తూ స్థానిక కమ్యూనిటీలు స్థానిక భాషలు నిర్వహించే తక్కువ పేపర్ స్టేషన్లు, వాటిని విద్యా సంస్థలు, కమ్యూనిటీ ఆధార సంస్థలు, రిజిస్టర్డ్ సొసైటీలు మరియు ట్రస్టులు ఏర్పాటు చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో కార్గిల్ విజయ్ దివాస్గా ఏ రోజును పాటిస్తారు? Correct answer 26 July. Kargil Vijay Diwas July 26న 1999 కార్గిల్ కాన్ఫ్లిక్ట్లో పాకిస్తాన్పై భారత సైన్యం సాధించిన విజయాన్ని గుర్తు చేస్తుంది. దాని 25వ వార్షికోత్సవం సందర్భంగా కార్గిల్ యుద్ధ స్మారకం వద్ద అమరవీరుల స్మారకార్థం లడఖ్లోని ద్రాస్ సెక్టార్ని సందర్శించారు. మే 8 నుండి జూలై 26, 1999 వరకు జరిగిన కార్గిల్ యుద్ధంలో ముజాహిద్దీన్ వేషధారణలో ఉన్న పాకిస్తానీ బలగాలు భారత స్థావరంలో చేరబడ్డాయి. భారతదేశం యొక్క ఆపరేషన్ విజయ్ విజయవంతంగా వారిని తొలగించింది. ఈ వివాదం కాశ్మీర్ సమస్యను అంతర్జాతీయీకరించడం మరియు భారత సైన్యానికి కీలకమైన సరఫరా మార్గమైన NH-1Aకి అంతరాయం కలిగించడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. బహుళజాతి ఉమ్మడి సైనిక వ్యాయామం కాన్క్వెస్ట్ 2024 యొక్క 21వ ఎడిషన్ను ఏ దేశం నిర్వహిస్తుంది? Correct answer Mongolia. 27 July నుండి 9 ఆగస్టు 2024 వరకు మంగోలియాలోని ఉలాన్ బాతర్లో జరిగిన 21వ కాన్క్వెస్ట్ బహుళజాతి సైనిక వ్యాయామంలో భారత సైన్యం పాల్గొంది. US Indo Pacific command సహా స్పాన్సర్ మరియు మంగోలియన్ సాయుధ దళాలచే హోస్ట్ చేయబడింది. కాన్క్వెస్ట్ ప్రాంతీయ శాంతి మరియు భద్రతను ప్రోత్సహిస్తుంది. ప్రారంభంలో 2003లో యుఎస్ మంగోలియా ద్వైపాక్షిక వ్యాయామం ఇది 2008లో బహుపాక్షికంగా మారింది. భారత సైన్యం సాధారణ పాల్గొనే ఈ సంవత్సరం 40 మంది సిబ్బందిని పంపింది. ఇందులో ముగ్గురు మహిళా సైనికులు ఉన్నారు. ఈ వ్యాయామం శాంతి పరిరక్షక కార్యకలాపై దృష్టి పెడుతుంది. భవిష్యత్తులో యుఎన్ శాంతి పరిరక్షణకు మిషన్ల కోసం నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. Steel import monitoring system 2.0 పోర్టల్ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ ఉక్కు మంత్రిత్వ శాఖ. శ్రీ హెచ్డి కేంద్ర ఉక్కు మరియు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి సిమ్స్ 2.0 అప్గ్రేడ్ చేసిన స్టీల్ దిగుమతి పర్యవేక్షణ వ్యవస్థను ప్రారంభించారు. ఈ సమయంలో ఉక్కు మరియు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఉక్కు మంత్రిత్వ శాఖ కార్యదర్శి శ్రీ నాగేంద్రనాథ్ సిన్హా మరియు భారత ప్రభుత్వం నుండి ఇతర సీనియర్ అధికారులు పాల్గొన్నారు. 2019లో ప్రవేశపెట్టిన SIMS దేశీయ పరిశ్రమలకు వివరణాత్మక ఉక్కు దిగుమతిని డేటాను అందించడంలో కీలక పాత్ర పోషించింది.
పరిశ్రమల ఫీడ్బ్యాక్ ఆధారంగా ఉక్కు దిగుమతులను పర్యవేక్షించడంలో మరియు దేశీయ ఉక్కు పరిశ్రమ వృద్ధిని ప్రోత్సహించడంలో ముఖ్యమైన ముందడుగైన మరింత ప్రభావవంతమైన SIMS 2.0ని అభివృద్ధి చేయడానికి మంత్రిత్వ శాఖ పోర్టల్ను పునరుద్ధరించింది. అటువంటి వివరణాత్మక డేటా లభ్యత విధాన రూపకల్పనకు ఇన్పుట్ అందించడమే కాకుండా దేశీయ ఉక్కు పరిశ్రమలకు ఉత్పత్తి మరియు వృద్ధికి సంబంధించిన ప్రాంతాలను కూడా సూచిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతీయ రాష్ట్రపతి భవనంలో దర్బార్ హాల్ పేరును ఏ పేరుగా మార్పు చేశారు? కరెక్ట్ ఆన్సర్ గణతంత్ర మండలం, సారీ అండి, గణతంత్ర మండపం. గతంలో దర్బార్ హాల్, అశోక్ హాల్గా పిలిచే రాష్ట్రపతి భవన్లోని రెండు ముఖ్యమైన హాళ్లను వరుసగా గణతంత్ర మండపం, అశోక్ మండపంగా మారుస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రపతి అధికార నివాసంలో భారతీయ సాంస్కృతిక విలువలు, నైతికతను ప్రతిబింబించే ప్రయత్నాలలో భాగంగా ఈ మార్పు జరిగింది. గణతంత్ర మండపం జాతీయ ప్రాముఖ్యత కలిగిన వేదిక. దాని చారిత్రక నేపథ్యం చూస్తే పూర్వం పేరు దర్బార్ హాల్. వలసవాద వారసత్వం దర్బార్ అనేది పర్షియన్ నుండి ఉద్భవించింది. ఇది బ్రిటిష్ పాలనలో మరియు మునుపటి భారతీయ రాజ్యాలలో కోర్టు మరియు అసెంబ్లీకు ఉపయోగించబడింది. దీని చారిత్రక ఉపయోగం స్వాతంత్ర భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రమాణ స్వీకారం సహా ముఖ్యమైన వేడుకలు నిర్వహించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. హామాజ్ హజ్ ఇటీవల కన్నుమూశారు. ఈయన ఏ దేశ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు? Correct answer Indonesia. 2001 నుండి 2004 వరకు Indonesia vice president Hamzah Haz మరణించారు. ఆయన వయస్సు 84 సంవత్సరాలు. అధ్యక్షురాలు మేఘావతి సోకర్నోపుత్రి ఆధ్వర్యంలో పనిచేసిన హామాజ్ జూలై 24 జకార్తాలోని ఒక ఆసుపత్రిలో మరణించారని PPP అని పిలువబడే డెవలప్మెంట్ ప్లానింగ్ పార్టీకి చెందిన రాజకీయ నాయకులు స్థానికంగా టెలివిజన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఇతను పెట్టుబడి మంత్రిగా, అలాగే గత పరిపాలనలో ప్రజల సంక్షేమానికి సమన్వయ మంత్రిగా కూడా పనిచేశారు. 2004 అధ్యక్ష ఎన్నికలలో పోటీ చేసిన వారిలో ఆయన ఒకరు. హామాజ్ హజ్ ఇండోనేషియా యొక్క ప్రధాన ఇస్లామిక్ రాజకీయ పార్టీలో ఒకటైన PPPలో కీలక వ్యక్తి. అతని నాయకత్వం సంవత్సరాలుగా పార్టీ విధానాలు మరియు దిశను రూపొందించడంలో కీలక పాత్ర పోషించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. పరీక్ష దుర్వినియోగాలను ఎదుర్కోవడానికి ఏ రాష్ట్రం యాంటీ పేపర్ లీక్ బిల్లును ఆమోదించింది? Correct answer Bihar. ప్రభుత్వ నియామక పరీక్షలలో అవకతవకలను అరికట్టేందుకు 2024 జూలై 24న బీహార్ అసెంబ్లీ పేపర్ లీకేజ్ నిరోధక బిల్లును ఆమోదించింది.
పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి విజయ్ కుమార్ చౌదరి ప్రవేశపెట్టిన ఈ బిల్లులో ఎలాంటి చర్యలకు పాల్పడే వారికి కనీసం 5 ఏళ్ల జైలు శిక్ష, కనీసం కోటి రూపాయల జరిమానాతో సహా కఠిన శిక్షను ప్రతిపాదించారు. శాంతి భద్రతలు క్షీణించాయని బీహార్కు ప్రత్యేక హోదా కేంద్రం నిరాకరించడాన్ని నిరసిస్తూ ప్రతిపక్షాలు వాకౌట్ చేసిన నేపథ్యంలో బిల్లు ఆమోదం పొందింది. నెక్స్ట్ వన్ చూద్దాం. బంగారు నాణేలతో సత్కరించిన తొలి భారతీయ నటుడు ఎవరు? Correct answer Shahrukh Khan. Bollywood super star Shahrukh Khan పారిస్లోని గ్రేవిన్ museum customized gold కాయిన్స్తో సత్కరించింది. ఈ మ్యూజియం తన పేరు మీద బంగారు నాణాలు కలిగి ఉన్న మొదటి భారతీయ నటుడు షారుఖ్. గెర్విన్ మ్యూజియం అనేది పారిస్లోని గ్రాండ్స్ బౌలెవార్డ్స్లో ఉన్న మైనపు museum. UK, US, Germany, France, check Republic, Thailand, India, Singapore మరియు ఆస్ట్రేలియాతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మైనపు మ్యూజియంలో డుంకీ నటుడు తన మైనపు విగ్రహాన్ని కలిగి ఉన్నాడు. ఇదిలా ఉంటే వర్క్ ఫ్రంట్లో షారుఖ్ గత సంవత్సరం ఆట్లీ యొక్క జవాన్, సిద్ధార్థ్ ఆనంద్ యొక్క పఠాన్ మరియు రాజ్ కుమార్ హిరానీ యొక్క డుంకీతో సహా 3 ప్రధాన బ్లాక్ బస్టర్లను అందించాడు. నటుడు ఇప్పుడు తన కుమార్తె నటి సోహా ఖాన్ మరియు అభిషేక్ బచ్చన్లతో కలిసి తన తదుపరి చిత్రం కింగ్ కోసం సిద్ధమవుతున్నాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి.